జలపానమునకైనను నోచుకొనకపోతుని. నక్షత్రేశ్వరుడు బ్రతుకుటెట్లు, లోహితుడెట్లు జీవించును దేవి?
నాథ, నక్షత్రక లోహితాస్యులు క్షేమముగానే ఉన్నారు. మీరును ఫలములు భుజింపుడు. నేటికి మీకు ఫలాహారమైన లభించినది.
దేవి, ఈ ఫలములు ఎట్లు వచ్చినవి?
ఆ మహాతల్లి పూర్వ పుణ్యము వలన వచ్చినవి.
అట్లే కావచ్చునయ్యా. దేవి, నాకును ఆకలి దప్పులు అడిగినవి. మనము నేటినే నిద్రింప ఒక వటవృక్షము ఇక్కడనే ఉన్నదని ఒక్క మునీశ్వరుడు వారిని ఎరింగితే దేవి.
నాథ, వటవృక్షం ఇంకెంత తవ్వునున్నది?
అవునెంత చదువునున్నది?
దేవి, అదిగో చూడుము, వాడిన పండుట ఆకులు, వాడిన పండుట ఆకులు ఇళ్ళపై పవడాపతి రాలుతునుండే ఓ చెడియా గబ్బిలమ్ములు విచిత్రముగా తల క్రిందులవుతూ వేలాడెడు కొమ్మలన్ శిశువులల్ శిశువులల్ తమ పట్టల క్రింద బూదు కొల్చు బూడలపై విలాసముగా పూజలలు గెడి కోటి పాలము. దేవి, ఎక్కడ వెళ్తురు?
నాథ, ఎక్కడదా వెలుతురు? అయ్యయ్యో, ఈ అడవి కాలుతున్నది స్వామి.
అయ్యయ్యో, ఈ అడవి ఎక్కడో కాలుతున్నది. అకటకట ఈ దావలో మీద భీష్మగా మండుతున్నది.
శ్రీమన్మహాయజ్ఞమూర్తి జగజ్జాల రక్ష దుషల్లోక శిక్ష దురాలోక తేజో విరాజ్ కృపాలు భవత్వ్య చారిత్రమన్నంక నేనంత దాన సురారచనే ఎంత వేదంబుల నల్పు జన్మించుటం చేసి వేల్కొను చట వేదాంత నామంబుల భక్తి పూజతో నీ చేత శిష్టాలి కర్మంబుల ప్రవర్తించు దేవా.
నాయన నాట
నేను నాకు సోజాత యజ్ఞంబులందరూ ప్రబోధించు ఎన్నట్టు మృగం ప్రవగజలునే గాని బాధంపగా న్యాయమయ్యా ఇదే పాడి అయ్యా
రమణైన అగ్నిహోత్రుడు నమస్కారం చేయము తండ్రి. ఓం నమః శివాయ.
నిన్ను నమ్మియున్నారమయ్యా అరణ్యంబులను దిక్కు లేకుండా నల్లాడు ఈ దీనులను గల్ప నీకెట్టులు విచారంతో నేనేల సన్నత్తు సత్య వ్రత శ్రీ హరిశ్చంద్ర భూపాల ఇల్లు నేనైతే ప్రశస్తోర శాశ్వతమే నాకు వర్తించు నేను నిమేషంబులో నన్ను వజ్వాలి కాజాల ముంబాసు శాంతుండ నవ్య విహార వాపురమంబోల శైత్యంబులను గ్రాల వేతు హోత్రం ముని స్తోత్ర పోత్రం నమస్తే నమస్తే నమో నమః.
హరహర మహాదేవ శంభో శంకర. ఆహా దేవి, మంటలు చల్లారినవి.
ఆహా, మంటల చల్లారని స్వామి.
నీ వలన కదా మనమందరం ఈ బ్రతకగలిగితిమి.
కాదు స్వామి, మన సత్యనిరుట వలన మనము బ్రతకగలిగితిమి.
హరిశ్చంద్ర, మనము నడిచే కొలది కాశీ దూరం అయిపోతున్నదయ్యా, చూడుము.
నక్షత్రేశ్వర, అదిగో గంగానది ఘోషం వినబడుతున్నది, వినుమయ్య.
అయ్యా, అది ఎంత దూరమైనా అట్లే వినబడునయ్యా.
హరిపాదోద్భవనౌట హరిపాదోద్భవనౌట జలమునల్ ఆప్లావముల్ చేసిన గురు పంకంబుల డంగు మీ కనుచు ఆ ఘోషించడి చూడు.
అవును అవునవును.
బంధుర గంధాచల గంధవాహని చలోత్తుం కోర్విజాలేతరేతర సంఘట్టన జాయమాన తదరోధక్రాంత ఘోరాపటిల్
ఆ విని వీధిని
మిడుగు మిడుగు మిడుగల్తు కనబడునదే. అదే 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 విశ్వేశు దేవాలయ గ్రణిబద్ధోన్నత గోపురాగ్ర విలసద్గేయ శృంగం సుమా.
ఆహా, హర హర మహాదేవ శంభో.
ఓం నమ శివాయ. అట అట నటద్ధేవ జటా విటంక విలుటన్ మందాకిని నిమ్నగా కనగా భోజము మిథ్యయాయన ప్రభాక్రాంతాఖిలా శాంతమై హర హర మహాదేవ శంభో శంకర.
గిరీశ గిరిజేశ మహేశ శాభ
ఓం నమః శివాయ.
హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళి
అటులనేను. ఓం నమః శివాయ.
భూతాధిప ప్రమథనాథ గిరీశ శాప నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ భవవేదసారం సదా నిర్వికార
నమో దివ్య తేజ నమో భూతనాథ దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
సదా సుప్ర భవవేదసారం సదా నిర్వికారం జగాలల్ల ప్రోచే ప్రభో నీవే కావం జగాలల్ల ప్రోచే ప్రభో నీవే కావం నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ సదా సుప్రకాశం మహాపాపనాశం కాశీ విశ్వనాథం దయా సింధు నీవే కాశీ విశ్వనాథం దయా సింధు నీవే నమో పార్వతీ వల్లభ కరుణకాంఠ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో శంభో.
భూతనాథ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ,
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ, హర హర మహదేవ, హర హర మహదేవ, హర హర మహదేవ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఈ చెట్టు సుతన ఎంత చక్కని పండు రోరన్నా, ఎంత చక్కని పండు రోరన్నా, ఈ చెట్టు సుతన ఎంత చక్కని పండు. రేవ్ కేశవాయ్, ఎక్కడ తెచ్చాడు వెధవ?
ఆ పక్కనండి ఒక సందు ఉందండి.
ఆ సందు ఉంది,
సందు ఉందండి గురుగారు. ఆ సందు పక్కన ఒక దొంగ ఉందండి.
అరే అధవా, ఆ సందు పక్కన గొంతు కదా, అది కూడా సందే
ఉంది కదండి గురుగారు. దాని పక్కన పెద్ద గుడి ఉందండి.
ఓహో, గాలిగోపురం, విశ్వేశ్వరుల గాలిగోపురం
పెద్ద గుడి ఉందండి గురువుగారు. దానిపైన లకరకాల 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 పొత్తులు ఉన్నాయండి.
అవునరా, పక్షులు అక్కడ కాపురం చేసుకుంటున్నాయి
ఉన్నాయి కదండి గురుగారు. అందులో ఒక పక్షి అందండి, అందండి అందండి గురుగారు. ఇంకో పక్షి అందండి, అందండి గురుగారు.
చెప్పు.
ఒక పక్షి అందండి, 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 ఇంకోటి అందండి, అందండి, అందు కదండి గురువుగారు.
అందా ఇదేమిట్రా?
ఆ రెండు పక్షులండి ఎత్తొచ్చినాయండి, ఎత్తొచ్చండి, ఎత్త అనుకుంటున్నాయి గురువుగారు.
ఆహా, ఓరి యధవా, ఆడుకుంటాం కాదురా, ఆడుకుంటాం కాదు.
ఏముంది ఏమంటుంది అండి
మగ మగపక్షి ఆడిపక్షి రెండూ కూడా ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఎక్కి ఆడుకుంటూ ఉంటాయి.
గురువుగారు? చిన్న సందేహం అండి, అందులో ఏది ఆడది ఏది మగది గురువుగారు?
ఏమిటది? ఓరి యధవా, అదే ఏది ఆడది ఏది మగది అంటున్నావు.
అవునండి, సందేహం అండి.
ఎవరు నీకు వచ్చిందా లేదా ఇంకెవరికైనా వచ్చిందా?
వచ్చిందండి, నాకే వచ్చిందండి, వచ్చిందండి గురువుగారు.
నీకే వచ్చిందా? ఒరేయ్, క్రింద ఉన్న పక్షి ఆడది, పైన ఉన్నది పోదు.
కాదండి, అసలు మీరు చెప్పింది కానే కాదు గురువుగారు.
ఏ ఏ ఎందుకని?
పైదే ఆడది, కిందనే మగదండి.
పంపెత్తని యాధవ అన్నారు. యాధవ, పైన ఆడదా కింద మగదా?
అవునండి, మగదండి.
ఏదో యాధవ అన్నారు. యాధవ పెంజారు పెంజారు యాధవ.
ఏంటండి ఏంటి ఏమండి గురువుగారు? గురువుగారండి మీరు కాదంటారా?
ఏమిటి?
ఏమండి మీరు మగవాళ్ళేనా?
అవును అవును.
అమ్మగారు ఆడవేనా? మరి అలాగైతే అమ్మగారు పైన మీరు కింద పడుకుంటున్నారుగా,
ఓరి యాధవా, అది కాదురా, నాకు నడువు నొప్పి కాబట్టి తాప వేసుకుని క్రింద పడుకుంటున్నాను, అమ్మగారమే మొత్తమే పడుకుంటుంది.
పడుకుంటున్నారు కదండి. ఏముంది పట్ల మంచం మీద పడుకుంటున్నారు అన్నమాట.
అవును.
గురువుగారు మళ్ళీ చిన్న సందేహం ఉంది, అందులో ఏ పక్షి గుడ్లు పెడుతుంది?
ఏమిటిది? ఆడపక్షి గుడ్డు పెడుతుంది.
ఆడది ఏదైనా పెడుతుంది కదండి గురువుగారు.
ఆ ఏదైనా గుడ్డు పెడుతుంది.
మరి అమ్మగారు కూడా ఆడదేగా, మరి అమ్మగారు గుడ్లు పెట్టరేంటంటే
అవును. ఓరి యధవా, అమ్మగారు గుడ్డు పెడితే కైలాసానికి పోవాల్సిందిగా.
ఇప్పుడు అర్థమైందండి.
ఏమిటిది?
అంటే అమ్మగారు కైలాసానికి వెళ్ళి గుడ్డెళ్తారనమాట.
ఏ తప్పెత్తని యాధవ అన్నారు యాధవ. ఒరే, అది మగవాళ్ళకు ఉండదు, అది పక్షి జాతికే ఉంటుంది అది.
అలాగండి, అలాగండి గురువుగారు. ఏముంది గురుగారు, మనం అంగడికి వెళ్తున్నాముగా, అమ్మగారు చాలా చెప్పారండి కూరగాయలు తెమ్మని.
అవును, నేను వెళ్తున్నాం. ఏమేమి చెప్పారా?
గురుగారు ఎంత బాగుంటాయి చూడండి, దాని మీద సార్లు సార్లు ఉంటాయి చూడండి,
ఏమిటిది?
పొత్తలకాయలు
పొట్లగా తీసుకురామంది.
తెమ్మన్నారండి.
కష్టపడిట్లను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించదని చూడు. ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవకరాశి వారణాసి. స్వర్ణదీదట సంభాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి దేవి, పావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ ఆ ఆ.